Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. జుట్టుకు సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు అసలు కంగారు పడాల్సిన అవసరం లేదు. చాలామంది కంగారు పడి మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడేస్తూ ఉంటారు. అలా కాకుండా మన ఇంటిలో సహజసిద్ధంగా తయారు చేసుకున్న చిట్కాలను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టు రాలే సమస్య నుంచి బయటపడవచ్చు. ఇప్పుడు మనం జుట్టు రాలే సమస్య నుంచి బయటపడటానికి ఒక మంచి రెమెడీని తెలుసుకుంటున్నాం. ఈ రెమెడీ చాలా ఈజీ. వారంలో 2 సార్లు ఈ రెమెడీని ఫాలో అయితే సరిపోతుంది. ముందుగా దీనికోసం మనం డికాషన్ తయారు చేసుకోవాలి. పొయ్యి మీద గిన్నె పెట్టి కొంచెం నీటిని పోయాలి. ఆ తర్వాత ఒక స్పూన్ టీ పౌడర్ వేయాలి. ఏ టీ పొడైనా పర్వాలేదు. టీ పొడి జుట్టుకు సంబంధించిన సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఆ తర్వాత ఒక స్పూన్ కాఫీ పొడి వేయాలి. టీ కాఫీలో ఉండే కెఫిన్ జుట్టుకు సంబంధించిన సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. టీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, పాలీఫెనాల్స్, ఫ్లవనాయిడ్స్ వంటివి జుట్టు రాలటానికి కారణమయ్యే హార్మోన్లను తగ్గిస్తాయి. అలాగే జుట్టు బలపరిచే మెగ్నీషియం, సోడియం, పొటాషియం, ఫాస్ఫరస్ వంటివి సమృద్ధిగా ఉంటాయి. కాఫీ జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. అలాగే కెరటిన్ ఉత్పత్తిని పెంచుతుంది, స్కాల్ప్ని ఎక్స్ఫోలియేట్ చేస్తుంది. ఈ విధంగా మరిగిన డికాషన్ వడగట్టి పక్కన పెట్టుకోవాలి. ఇక ఆ తర్వాత ఒక బౌల్ తీసుకుని మనం రెగ్యులర్గా వాడే షాంపూని తీసుకోవాలి. మనకి ఎంత పడుతుంది అంటే అంత షాంపూ తీసుకోవాలి. ఏదైనా పర్వాలేదు, మనం రెగ్యులర్గా వాడే షాంపూ వాడితే సరిపోతుంది. దీనిలో ఒక స్పూన్ పంచదార వేయాలి. పంచదార కూడా జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పంచదార షాంపూ బాగా కలిసేలాగా కలపాలి. పంచదారలో ఉన్న పోషకాలు జుట్టు కుదుళ్లకు బలాన్ని ఇచ్చి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడానికి సహాయపడుతుంది. అయితే మనలో చాలామందికి ఈ విషయం తెలియదు. పంచదార వేసి బాగా కలపాలి. చూశారు కదా, షాంపూలో పంచదార బాగా కలిసిపోయింది. ఇక దీనిలో మనం ముందుగా తయారు చేసుకున్న డికాషన్ కలపాలి. ఈ డికాషన్ దీనిలో బాగా కలిసేలాగా కలపాలి. ఈ డికాషన్ బాగా కలిసాక జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించాలి. ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత నీటిని పోసుకుంటూ రుద్దుకొని తలస్నానం చేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం దీనిలో షాంపూ వేసాం కాబట్టి ప్రత్యేకించి మరలా షాంపూ వాడాల్సిన అవసరం లేదు. మనం తీసుకున్న కాఫీ పొడి, టీ పొడి, పంచదార ఈ మూడింటిలో ఉన్న లక్షణాలు జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే చుండ్రు సమస్య, జుట్టు రాలే సమస్య తొలగిపోయి జుట్టు పొడవుగా పెరుగుతుంది. అలాగే జుట్టులో ఉన్న పొడిదనం పోయి తేమగా కూడా ఉంటుంది. కాఫీ, టీ ఈ రెండు మనకి ఇంటిలో సులభంగా అందుబాటులోనే ఉంటాయి. కాబట్టి ఈ రెమెడీని ఫాలో అయ్యి జుట్టుకు సంబంధించిన సమస్యలను తగ్గించుకోవటానికి ప్రయత్నం చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.